అందరికీ welcome to my channel. ఈరోజు నేను ఓల్డ్ డేస్ నాటి ముల్లంగి కర్రీ చూపించబోతున్నాను అనమాట. అయితే దానికోసం ముల్లంగిని కట్ చేసుకొని వాటర్ వేసుకొని కుక్కర్లో వేసుకొని బాయిల్ చేసుకోండి. పక్కన అట్లనే ఒక గ్లాస్ కందిపప్పు తీసుకొని ఆ కుక్కర్లో వేసుకొని బాయిల్ చేసి గట్టిగా వాటర్ లేకుండా పిండి ఆ కందిపప్పుని పిండుకొని పెట్టుకోండి పక్కన. అట్లనే ముల్లంగిని కూడా వాటర్ లేకుండా పిండి పెట్టుకోండి. బాయిల్ చేసిన తర్వాత రెండింటిని మిక్స్ చేయండి. ఇప్పుడు ఉడికించుకున్న కందిపప్పుని ఉడికించుకున్న ముల్లంగిని రెండింటిని వాటర్ లేకుండా పిండి పెట్టుకొని రెండింటిని మిక్స్ చేసి పెట్టుకోండి. ఆనియన్, టమాటా, ధనియాల పౌడరు, ఎల్లిపాయ రెండింటిని దంచి పెట్టుకున్నాను. అట్లనే అల్లం కొత్తిమీర దంచి పెట్టుకున్నాను. ఇవి సరిపోతుంది మసాలా. ఇది ఓల్డ్ డేస్ నాటి రెసిపీ అని చెప్పినా కదా, ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది, అసలు డిఫరెంట్గా ఉంటుంది. అట్లనే ఫస్ట్ ఇప్పుడు ఒక కడాయి తీసుకొని అందులో ఒక 4-5 టేబుల్ స్పూన్స్ ఆఫ్ ఆయిల్ వేసుకోండి. మీరు రోజు ఎంత వేసుకుంటారో అంత వేసుకోండి. అట్లనే ఇప్పుడు పెద్ద సైజు ఆనియన్ని కట్ చేసుకున్న ఆనియన్ని వేసుకొని మంచిగా వేయించుకోండి. ఇది రోటీలోకి తినండి కర్రీ, జొన్న రొట్టెలోకి చాలా బాగుంటుంది, అసలు డిఫరెంట్గా ఉంటుంది. అసలు ఈ కర్రీని ఫస్ట్ టైం తింటున్నట్టు అనిపిస్తుంది మీకు. అట్లనే ఇప్పుడు టమాటా వేసుకొని మంచిగా కలుపుకోండి.
పసుపు, కరివేపాకు,
ఇప్పుడు కొంచెం పసుపు వేసుకోండి.
కరివేపాకు.
ఎంతైనా అమ్మమ్మ నాన్నమ్మ కాలం నాటి రెసిపీస్ చాలా డిఫరెంట్గా బాగుంటాయి కదా అసలు టేస్ట్ వైజ్గా. ఇప్పటితో పోలిస్తే 100 రెట్లు అప్పుడు కర్రీస్ చాలా బాగుంటాయి. అట్లనే కొంచెం కరివేపాకు వేసుకోండి. మా నాన్నమ్మ నాకు ఇంకా చాలా రెసిపీస్ నేర్పించింది, అవన్నీ అప్కమింగ్ వీడియోస్లోన పోస్ట్ చేస్తాను, డెఫినెట్గా చూడండి. నా ఛానల్ నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి. అట్లనే కొంచెం కొత్తిమీర వేసుకోండి. ఇప్పుడు మీ టేస్ట్కి సరిపడా కారం వేసుకోండి. అట్లనే కొంచెం ఉప్పు వేసుకొని కలుపుకోండి మంచిగా. దీంతో ఇంకొకటి కూడా చేస్తాను నేను. అంటే ఎట్లా అంటే ఆకులు ఉంటాయి కదా, ముల్లంగి ఆకులు, ఆ ఆకులు కట్ చేసుకొని వేసుకుంటాం ఇందులోకే, బాయిల్ చేసుకొని చేసుకుంటాము. ఇప్పుడు మసాలా వేసుకొని మిక్స్ చేసుకోండి. అట్లా కూడా బాగుంటుంది. ముల్లంగి ఆకులతో సహా కట్ చేసుకొని బాయిల్ చేసుకొని తిరుగుమాత పెట్టుకున్న బాగుంటుంది. లేదా ఆకులు బాగాలేవు, ముల్లంగి ఆకులు బాగాలేవు అనుకున్నప్పుడు ఏం చేస్తారంటే ఈ కందిపప్పు ఒక గ్లాస్ తీసుకొని పక్కన బాయిల్ చేసుకొని వాటర్ లేకుండా మొత్తం ఇట్లా పిండుకొని పెట్టుకోండి. ఇప్పుడు ఇంకొకసారి ఆ ఉడకబెట్టుకున్న కందిపప్పు ముల్లంగి రెండు మిక్స్ చేసుకున్నాం కదా, దాన్ని ఇంకొకసారి గట్టిగా పిండితే అదిగో వాటర్ వస్తుంది కదా, అట్లా వాటర్ అంతా సపరేట్ అయిపోవాలన్నమాట. అయితేనే కర్రీ చాలా బాగుంటుంది.
ఈ ముల్లంగిలో స్పెషాలిటీ ఏమంటే అసలు ఆ కందిపప్పు బాయిల్ చేసుకున్న కందిపప్పుని వాటర్ లేకుండా పిండుకొని మిక్స్ చేసుకొని తిరుగుమాతకేసుకోవడమే చాలా డిఫరెంట్గా ఉంటుంది అసలు. ఇవి మేము తరచూ తింటుంటాము. మా ఊర్లో కూడా చాలామంది ఇట్లనే చేస్తున్నారు. మా నాన్నమ్మకి వాళ్ళ నాన్నమ్మ నేర్పించిన రెసిపీ అంటే ఇది. ముల్లంగి డైరెక్ట్గా చేసుకుంటే కొంచెం చేదులాగా అనిపిస్తుంది కదా, ఇట్లా కందిపప్పు వేసుకొని చేసుకుంటే చాలా బాగుంటుంది. ఆనియన్స్ కొంచెం ఎక్కువైనా చాలా బాగుంటుంది. అట్లా కూడా ఒక్కొక్కసారి మాకు కూరగాయలు ఏం లేనప్పుడు ఇంట్లో కొన్ని రోజులు అంటే నేను చిన్నగా ఉన్నప్పుడు మా అమ్మ పొలంకి పోయి వస్తుండే, అప్పుడు కూరగాయలు ఏం లేకుంటే కందిపప్పును బాయిల్ చేసి వాటర్ లేకుండా సపరేట్ చేసి గట్టిగా పిండుకొని అందులోకి అంటే తిరుగుమాత పెట్టుకుంటూ తింటుంటిమి రొట్టెలోకి, సూపర్ ఉంటుండే. అది కూడా ఒక కర్రీనే, అది కూడా నెక్స్ట్ వీడియోస్లో షేర్ చేస్తాను నేను. అట్లా కూడా చాలా బాగుంటుంది. ఇంకంతా నీట్గా మిక్స్ చేసుకోవడమే. పచ్చి వాసన పోవాలన్నమాట, ముల్లంగి పచ్చి వాసన పోవాలి. ఎంత బాయిల్ చేసుకున్నా ముల్లంగిలో కొంచెం పచ్చి వాసన ఉంటుంది. ఇప్పుడు చిన్నగా తరుక్కున్న కొత్తిమీర పైన వేసుకుంటే అయిపోయి రోటీలోకి సూపర్ ఉంటుంది. Please subscribe my channel. Bye bye.